యాకోబు కూడా మురిసిపోయాడు కొడుకు పుట్టాడండి కొడుకు పుట్టాడు నా బలంలోంచి పుట్టిన మొదటి కొడుకు అండి మీ తల్లిదండ్రులు అయినా నా తల్లిదండ్రులు అయినా అదే చెప్పుకుంటారు మాకు బాబు పుట్టాడండి మాకు అమ్మాయి పుట్టిందండి గొప్పగా చెప్పుకుంటారు కానీ వాళ్ళ కళలను ఏం చేస్తాం తెలుసా కామ తురతకు రాచేస్తున్నాం కామ తొరతకు రూబేన ఏం చేస్తాడు ఇన్ని కళల కంటే ఏం చేస్తాడు ఏది చేయకూడదు అదే చేశాడు మీ తల్లిదండ్రులు కలలు కంటుంటే ఏం చేస్తున్నారు ఏం చెప్పుకుంటారు చెప్పిన ఊర్లో ఏం చెప్పుకుంటారు చెప్పున మా అబ్బాయి టౌన్కి వెళ్ళి చదువుకుంటున్నాడని చెప్తాడు నువ్వు చేసి ఇరగ తీసే పని అక్కడికి వెళ్ళి రిలీజ్ సినిమాకి పోతున్నావు నువ్వు మా అబ్బాయి హాస్టల్ నుండి చదువుతున్నాడని చెప్తున్నావు నువ్వు చేసే ఏంటి హాస్టల్ రూమ్లో ఎత్తేస్తున్నావు నువ్వు మా అమ్మాయి పలానా దిక్కు నుండి చదువుకుంటుందంటే నువ్వు చేసే పనేంటి ప్రేమలు దోమలు సికార్లు పార్కులు సినిమాలు సికార్లు నీ గురించి ఇంత గొప్ప చెప్పుకుంటే మా బిడ్డ అండి మా అమ్మాయి అండి మా బాబు అండి ఇదండని నీ ఫోటోలు చూపించి నీ రంగును చూపించి మా ముచ్చట్లు ఇవ్వండి అని నీ గుచ్చి గొప్పగా చెప్పుకుంటే నువ్వు ఇలాంటి కుంపట్లు తెచ్చి ఒక రోజు నెత్తి మీద పెడితే నేను మళ్ళీ చెప్తున్నాను బతుకుండగానే వాళ్ళని చంపేస్తావు యాకోబు కొడుకులు చేసిన పనికి బతుకుండగానే చనిపోయే పరిస్థితుల్లోకి వచ్చేశాడు బతుకుండగానే తన జీవితాన్ని నిలువెల్లా ముంచేసే ఆ పెద్ద కొడుకు చేసే పనులు వచ్చేసాయి అందుకే అంటున్నాడు బాధపడుతున్నాడు రూవేణు నువ్వు నా పెద్ద కుమారుడివి నా శక్తివి నా బలము నా ప్రథమ ఫలము ఔన్నత్య అతిశయం కాదు నువ్వేం చేసావరా నీళ్ళ వలే జారిపోయావు అతిశయం పొందవు ఎందుకంటే నీళ్ళులా జారిపోయి గొప్ప పొందాల్సిన నీవు మంచాలెక్కడేంటరా వరుసలు మరిచిపోవడం ఏంట్రా వావి వరుసలు ఏంట్రా ఒక పద్ధతి లేదురా అమ్మ అమ్మ పిన్ని వదిన చెల్లి అక్క వరుసల కోడలేవరా నువ్వు ఎక్కింది నువ్వు నువ్వు వావి వరుసలు మర్చిపోయేవేంట్రా అని అడుగుతున్నాను ఈ రోజు ఈ జనరేషన్ నేను చెప్పండి వావి వరుసలు ఉన్నాయా పెద్ద చిన్న తేడా ఉందా సంసారం సంసార లేని తేడా ఉందా పెళ్ళైన వాళ్ళు పెళ్లి కళ్ళ తేడా ఉందా ఆ పనికి మాలిన ఎవరు ఇంటర్వ్యూ చేస్తుంది ఆ టీవీలో ఆ ఇంటర్వ్యూ చెప్పినా మనకన్నా వయసులో పెద్దోడి కన్నా వయసులో చిన్నాడు ఉంటేనే మజా ఉంటుంది సిగ్గులేని ఇంటర్వ్యూలు అంటే ఇప్పుడు అన్నీ పనికి మాలిన ఇంటర్వ్యూలు అంటే ఇప్పుడు అన్నీ మళ్ళీ వాళ్ళకి ఫాలోయింగ్లు వాళ్ళకి ఎబ్బీలు వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లు వాళ్ళకి ట్విట్టర్లు వాళ్ళ కామెంట్సు వాళ్ళ మీద మళ్ళీ పొగడుతులు వాళ్ళకి ఉత్తమ అవార్డులు ఈరోజు చేసే పనులన్నీ చూడని ఎలాంటి పనులు చేస్తున్నారు అన్ని ఎలాంటి నీచమైన పనులు చేసి ఈ నీచమైన పనులు గొప్పగా చెప్పుకుంటున్నారు కానీ యాకో గొప్ప కాదు బాతో చెప్పుకుంటున్నాడు పనికి మాలను పని చేస్తావు పనికి మాలను పని చేసో పనికి మాలను పని చేసో ఏమని చెప్పుకో మా బిడ్డ అండి ఎరకు చదివేస్తాడని చెప్పుకున్నా మా బిడ్డ అండి పనికి వస్తాడని చెప్పుకున్నా మా బిడ్డ అండి నేను పోయినా నా ఇంటికి ఆడు చూసేసుకుంటాడండి నేను ఏమైపోయినా ఇప్పటికి ఇప్పుడు నా కాలేజ్ చేతి పడిపోయినా మా కుటుంబాన్ని పోషిస్తాడు ఎంత గొప్పది చెప్తే నువ్వేడు ప్రేమించాను ప్రేమించానంటావు నువ్వేంట్రా ఎలా చేస్తావు అడుగుతున్నాను మెజారిటీ కోనసీమలో స్టోరీలు కొన్ని నాకు తెలుసు కొన్ని అన్నీ కాదు కొన్ని బాగా అలవాటు అయిపోయిన పనులు ఏంటి చెప్పిన అమ్మా నాన్న వెళ్ళి విదేశాల్లో కష్టపడితే ఈ పోటిగాళ్ళు కొంతమంది ఈ పోటీగాలు కొంతమంది బుల్లెట్లు వేసి తిరిగి ఏటి చేసి ఉద్యోగం అంటే లవ్ తర్వాత వీళ్ళ పెళ్ళిళ్ళు ఎక్కడంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బీచ్లో కాదా నడుతున్నాను ఇవన్నీ నడుతున్నాం ఇదేం ట్రెండర్ అంటే ఇది ఒక ట్రెండ్ అయిపోయింది మీ వీడియోలో కోనసీమలు వచ్చినాయిగా న్యూస్ అయిపోయిందిగా ఒక ఆడపిల్ల కోసం గాలిదల నలుగురు కలిసి ఒక కుర్రగాడిని కొడితే ఆ కుర్రగాడిని కొట్టిన వీడియో ఎంత ఎంత సర్క్యులేట్ అయిందండి ఆడు కొంచెం ఉంటే చనిపోను ఆడు చేసిందే పనికిమాల పని మళ్ళీ ఈ పనికిమాలి పని చేసిన దానికి సరిపోలేదని ఈ నలుగురు ఇంకా పనికిమాల పని చేస్తే ఒక ఆడపిల్ల కోసం ఇంతమంది కొట్టుకుంటుంటే నేను దీనికి మళ్ళీ వీడియోలు రికార్డులు దీని గొప్పగా చెప్పుకోవడం అవి స్టేటస్లో ఇవన్నీ ఎవరు చెప్పుకుంటారు చెప్పుకుంటారు పలానోలు పిల్లలంటా పలానోలు మనవాళ్ళంట ఇంకో మాట చెప్తున్నా పలా మనవరాల కోసం ఇదంతా గొడవ గొడవంట అని చెప్పుకుంటారు పలానోలు ఆడపిల్లంట మొన్న పాట పాడింది అక్కడ ఆ పిల్లేనంట మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను జాతిక వినండి ఇవన్నీ మాట్లాడతారంటే మాట్లాడతారు ఖచ్చితంగా మాట్లాడతారు అందుకే బతికుండి బాగా వినండి బతికుండి తండ్రులు బతుకుండగా తల్లిదండ్రులు బ్రతుకుండగా ఎలాంటి పనులు కానీ చేశారనికో గుర్తుపడుతున్నాను ఇంకో పదేళ్ళు ఇంకో పదేళ్ళు బతకాల్సిన వాళ్ళని చెప్పండి ఈరోజు చచ్చిపోయే చేసేస్తారండి యాకోపగారిని బాధ పెట్టేశారు గారిని ఇబ్బంది పెట్టేశారు యాకోపగారిని సమస్యల వలయంలో పాడేశారు అట్నాడు నువ్వు తండ్రి మంచమే కావాల వరుసలు మర్చిపోయావరా సిగ్గులేదు మరి మీ ఇద్దరికి ఎలాగరా పరిచయం అంటే నేను తను చేసుకోవాలని మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను అన్నాడట చెల్లి అనేవాడు కదరా అంటే అది మన వరకు చెల్లి ఇప్పటి నుంచి చెలి అన్నాడు అంట సిగ్గు లేదురా ఒక పిలుపు లేదురా ఒక వరస లేదురా సన్నా చూడ నీకు అసలు ఒక ఒక సిగ్గు బిడియం బిడియుద్దరు ఎక్కడరా చూసుకున్నదంటే ఎక్కడ చూసుకుంటారు చెప్పనా చర్చిలో చర్చిలో చూసుకునే రా సన్నా చర్చిలో చూసుకోవడం ఏంటి ఏమినా ఏం చూస్తున్నావు ఎక్కడి నుంచి ఇక్కడికి వాట్సాప్ మెసేజ్లేంటి మళ్ళీ చెప్పినా చనిపోయే ముందు మీ అమ్మ నాన్న అడుగుతారు లేదో నాకు తెలియదు కానీ నువ్వు చేస్తున్న దుర్మార్గమైన పనులు మీ అమ్మ నాన్న అడుగుతారు లేదో నాకు తెలీదు కానీ మీ అమ్మకి మీ నాన్నకి నీకు నాకు అందరికి ఒక నాన్న ఉన్నాడు ఆ నాన్న అందరి లెక్కలు తేల్స్తాడు చేసే పనులను బట్టే రే పొద్దున్న నీకు ఎలాంటి భవిష్యత్తు ఇవ్వాలో చూపిస్తాడు తల్లిదండ్రుల ప్రేమను కప్పి తల్లిదండ్రులను ఎదిరించి సంఘపేదను ఎదిరించి సేవకుడు వర్తమానాన్ని గండు కొట్టి ఇలాంటి పారంభోక స్టోరీలన్నీ పెట్టుకుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా పూరిలు అమ్ముకోవడం కూడా పనికి అరుగుతు పెట్టుకోండి దాని దెబ్బ ఎలా ఉంటుందో దాని తీవ్రత ఎలా ఉంటుందో కామతురత ధరిగించిన వాడు బైబిల్ స్టేట్మెంట్ ఇచ్చింది కామతురత ధరిగించి వాడు రొట్టె తనకు కూడా పనికిరాడని బైబిల్ చెప్పింది వాడు సింపర్ గుడ్లు కూడా పనికిరాడని బైబిల్ చెప్పింది ఇలాంటి వికారమైన పనులు చేసిన వాడు వాడు సొంత శరీరానికి హానికరముగా మారిపోతాడు ఈ మాట కొంచెం రాడికల్గా అంటున్నాను ఏమనుకోకండి నీకు అంతగా మళ్ళీ చెప్తున్నాను ఏమనుకోకండి నీకు అంతగా గుర్రపు సిగ్గిలింపులు వచ్చేస్తే నీకు అంతగా ఆ గుర్రపు నవ్వులు వచ్చేస్తే పోయి సిగ్గు ఎక్కడ అమ్మ నానికి నాకు చదువు ఎలా పట్టలేదు నాకు ఉద్యోగం ఎలా రాదు కనీసం నాకు పెళ్ళైనా చేసింది సిగ్గులు ఎక్కడ అడుగుతున్నాను అడిగే ఊరి మీద ఆంబోతున్నా తిరిగి ఆ కొంపలో దూరుదాం ఈ కొంపలో దూరుదాం అనే అనుకునే కన్నా ఏళ్ళ సెడ కొడదాం వాళ్ళ సేడ కొడదాం అనుకునే కన్నా బైబిల్ ఎలా అంత అంతేమో తెలుసా ప్రతి వానికి సొంత బారి ఉండవలను ప్రతి వాడు సొంత బావిలో నీళ్ళే తాగవలను నీ సొంత భార్య అంది నువ్వు ఆనందించవలేను ఎక్కడ పడితే అక్కడ స్నానాలు చేసినంత ఈజీగా ఎక్కడ పడితే అక్కడ బట్టలు మార్చినంత ఈజీగా ఎక్కడ పడితే అక్కడ ఈ తప్పుడు తడకలు చేస్తూ తిరిగేస్తే పోదాయనుకుంటావా యాకబన్నాడు నువ్వు ఎక్కేసావు దిగేసో మంచు మీదకి ఎక్కేసావు దిగేసో కప్పేసావు వచ్చేసావు చీకట్లో చేయాల్సినవన్నీ చేసే చేసావు రాసి పెట్టుకో రూబేను చచ్చిపోయమని చెప్తున్నాను రాసిపెట్టుకో ఇప్పుడు నువ్వు చేసిన పని నీతో పోతా నీ పిల్లల పిల్లల్ని ఎంటాడేస్తుంది అన్నాడు మీరు అనుకుంటారు అయిపోయింది వయసు అయిపోయింది ఏమైపోయింది మీ బంధ ఏమైపోదు నీ పిల్లల పిల్లల వరకు మీరు బైబిల్ చేత మీరు ఎరిగితే రూబేలు గోత్ర నుంచి ఒక్క నాయకుడు ఉన్నాడా ఒక్క నాయకుడు ఒక్క రాజు ఉన్నాడా ఒక్క న్యాయధిపతి ఉన్నాడా జ్యేష్ఠుడు ఒక్క నాయకుడు లేడు ఒక్క న్యాయధిపతి లేడు ఒక్క రాజు లేడు ఒక్క ఒక్క దేవునికి ఉపయోగపడి ఒక ప్రవక్త లేడు ఎందుకు లేడు తలకాయ చేసిన తప్పుకి తరమంతా పాడైంది ఎఫెక్ట్ అంటారు దాన్ని దేవుడు మీరు చేసిన పనులకు మీ అయ్య చేసిన పనులకి ఇవన్నీ ఎలా జరిగాయని ఖచ్చితంగా చరిత్ర గుర్తుండిపోయేలా రాశాడు దేవుడు అందుకంటున్నాడు ఎన్ని పనులు చేసావరా ఎన్ని పనులు చేసావరా నేళ్ల వలే జారిపోయావు పొగరట్టేసింది నీకు అతిశయం పొందుదాం అనుకున్నావు కానీ పొందలేవు నీ తండ్రి మంచం మీదకి ఎక్కి దాన్ని అపవిత్రమే చేసేది అతడు నా మంచం మీదకి ఎక్కాడు నానేమైపోతాడు అమ్మ ఏమైపోతా ఈ పనులేంటి పద్ధతులు లేవు అయినా నేను అనుకుంటున్నానండి అయినా నేను అనుకుంటున్నాను పెద్ద కొడుకు కదండి పెద్ద కొడుక్కి ఇలాంటి బుద్ధులు చెప్పకనే ఎలా వచ్చుంటాయి పెద్ద కొడుకు కదా ఇలా కొడుకు ఇలాంటి పనులు చెప్పకనే ఎలా వచ్చుంటాయి ఈ కుర్రోడు వయసులో ఉన్నప్పుడు యాకోబు గారి పనులు ఏంటండి చెప్పండి ఈ కుర్రోడు పుట్టిన టైంలో యాకోబు గారి పనులేంటి పిల్లలు పుట్టిన ఇంకా అన్నాడు ఎవరితో నేను అడుగుతున్నాను నీకు పిల్లలు పుట్టి నీకు ఒక భార్య ఉండి నీకు ఒక పద్ధతి ఉన్నప్పుడు నువ్వు సెన్నిళ్ళు ఆయిల్లు తిరిగితే నీ పిల్లలు ఎదిగిన తర్వాత సింధులాపారు ఇక వాళ్ళని పట్టుకోవడం అసాధ్యము తలకాయలు సరిగ్గా లేకపోతే పిల్లకాయలు సరిగ్గా ఉండరు తల్లి చేను మేస్తే పిల్ల గొట్టిన మేయదు మీరు చేసినవి ఏవైతున్నావో మీ పిల్లలు ఖచ్చితంగా ఫాలో అవుతారు